Careful careful.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
కేర్ఫుల్ అండి.
ఎక్కడికి వెళ్తున్నాం?
మీకు ఎక్కువైందండి, పడుకోవాలి.
ఎందుకు వచ్చావు ఎగ్జాక్ట్గా టైంకి? ఎందుకు కొట్టావు వాడిని? లవ్ చేస్తున్నావా? నచ్చానా? చాలా టైం తర్వాత నవ్వుతున్నాను. Thank you.
మల్లెపూలు గొల్లుమన్నవి పక్కలోన వీరాది వీరుడొచ్చాడు.
షూ రే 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 పడిపోయింది. షూ షూ
లేదు ఏమీ లేదు. ఇలా రా ఒకసారి. ఇప్పటికే చాలా ఖర్చు పెట్టావు, నువ్వైనా ఎంజాయ్ చేసి న్యాయం చేయి.
సరే
సరే అండం కాదు, ఈ ఒక్కరోజు నీ మంచితనం పక్కన పెట్టరా.
ఆల్ రైట్,
ఓకే కదా? అది సరే, ఆయుధాలు ఉన్నాయా?
యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతటవే వస్తాయి.
పోండ్రా ఫస్ట్ బయటికి.
అమ్మయ్యా.
మీరు సినిమాలు ఎక్కువ చూస్తారు అనుకుంటా.
Good morning.
Good morning.
నా కోసం ఈ రూమ్ తీసుకున్నారా?
లేదు, నా గియర్ మొత్తం రూమ్ ఇట్లా పడి ఉంటుంది ఎప్పుడు.
ఓ
మేము రిచ్ కదా.
okay, I'll take leave.
లీవా?
ఆఫీస్కి వెళ్ళబోద్దా అవట్లే ఈరోజు?
<laughs> You so funny. హాస్టల్కి వెళ్దామని.
Oh, can I drop you?
పర్లేదండి, I'll take a cab.
చా, నా కార్లో డ్రాప్ చేద్దాం అనుకున్నా మిమ్మల్ని, కానీ కింద వరకు డ్రాప్ చేస్తారండి.
Okay.
Sir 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 bill sir.
They paid no?
No sir.
Any problem?
You have my card no? Take it.
Sorry sir, your card is not here.
State Bank silver card, one two eight zero password.
No sir, your card is not here sir.
See, నా దగ్గర క్రెడిట్ కార్డ్ ఉంది, కావాలంటే I can pay.
నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు ఈ హోటల్కి?
నిన్ననే ఫస్ట్ టైం.
నేను సిక్స్ ఇయర్స్ నుండి వస్తున్నా. ఈ అమ్మాయి కొత్త, అందుకే గుర్తుపట్టట్లేదు.
ఓకే.
నువ్వు నీకు ఒక ఎక్స్ట్రాడినరీ థింగ్ చూపిస్తా, నువ్వు దాన్ని అబ్జర్వ్ చేస్తుండు. One minute, okay?
Sir sir please sir, bill sir.
One minute please. నువ్వు ఈ పెయింటింగ్ని అబ్జర్వ్ చేస్తుండు, నేను తనతో సార్ట్ చేసుకుని వచ్చేస్తా. Okay, Two minutes.
okay.
నీకు దండం పెడతానే, తన ఇంటికి పంపించేసి వస్తా.
అసలు మీ వాళ్ళు నన్ను ఎన్ని మాటలు అన్నారా?
వాళ్ళు ఏదో కామెడీగానే ఉంటారు, దానికి నన్ను వేసుకుంటావా చెప్పు ప్లీజ్. దాని ముందు ఇచ్చేది.
ఇప్పుడు వెళ్ళి మేనేజర్ చెప్పాను అనుకో.
ట్యూస్డే రోజు ఫైవ్ not two రూమ్లో నీ డ్యూటీ అయిపోయిన తర్వాత గెస్ట్తో నువ్వేం చేస్తున్నావే, ఏం గులుకుతున్నావే? నేను చెప్పనా? ఆ రూమ్లో బీర్లు తాగుతుంటే బిల్లేవా? హోటల్ మన బాబుదా? So <clears throat> where is my card?
Yes sir, your card is here sir.
Go pay the bill. This five star people are lazy crazy people, they don't check the cards you know. I told her silver card.
Yeah,
Blind girl. By the way, what did you observe in this painting?
అది అర్థం అవట్లేదండి.
అది పెయింటింగ్ గ్రేట్నెస్. పద,
ఏరా అయిపోయిందా?
అయిపోయిందిరా.
అయ్యో
ఎలా ఉందిరా?
అద్భుతంగా ఉందనుకో,
ఇచ్చి బాబోయ్.
అంత బాగుందేంట్రా?
మామూలుగా లేదు. ఒక్కసారి కాదు, three times back to back.
అమ్మాయికి కూడా ఫస్ట్ టైం అయి ఉంటుంది.
ఫస్ట్ టైం అయ్యి ఉంటుంది.
అరే కొంచెం డీటెయిలింగ్గా చెప్పరా.
ఏం లేదురా, ఫస్ట్ మూత తీసా,
మూత తీసానంటాడేంటి?
డ్రెస్ అయ్యి ఉంటుంది.
తర్వాత గరిటె తీసా,
సెన్సార్ తిప్పేసి ఉంటాడు. కేసు.
అరే ఆ తర్వాత?
తర్వాత మొత్తం పెట్టుకొని తినేసా. మీకు అన్నం లేదు, మళ్ళీ పెట్టుకోవాలి.
అరే నువ్వు ఇప్పుడు తింటున్న దాని గురించి కాదురా, రాత్రి తినమన్న దాని గురించి అడుగుతున్నావు.
అరే తాగేస్తున్న అమ్మాయితో అలా ప్రవర్తించడం తప్పురా.
ఒరే ఏమైనా చేయాలంటే అమ్మాయి పడక్కర్లోద్దురా, తాగుపడిపోతే చాలు.
అయినా అన్ని ప్రమాణాలు చేసావు కదరా. కృష్ణదాస్ అని నేను హామీ ఇస్తున్నాను, ఎంజాయ్ చేసేస్తాను అన్నావు కదరా, ఏదిరా?
రే నేను తన నా ఉద్దేశంతో చూడలేదురా. నేను తన్ని నా జీవిత భాగస్వామ్యం చేసుకుందాం అనుకుంటున్నాను.
అదేంటి జీవితం రాజశేఖరన్ కదా చేసుకుంది?
ఏ ఏమి ఏమి మాట్లాడుతున్నావా?
నువ్వుండు బంగారం.
వాడు వినడం కాదు, వాళ్ళిద్దరు విన్నారనుకో మీ ఇద్దరు పని.
మీరు కానీ రెంట్ ఇవ్వకపోతే మీ పని కూడా.
సార్ ఒక్క టూ డేస్లో కట్టేస్తాం సార్.
ఏంటి కొత్తగా టూ డేస్ టూ డేస్? ఇప్పటికిప్పుడు మీరు రెంట్ ఇవ్వకపోతే మీరు ఇక్కడే ఉంటారు, సామాన్ మాత్రం బయటికి వెళ్ళిపోద్ది.
మీరున్నారా? రెంటే కదా మీకు కావాల్సింది.
అంతేనమ్మా.
వచ్చింది చూడండి అమౌంట్.
హాయ్ చంద్రశేఖర్ గారు, ఎలా ఉన్నారు? ఫ్యామిలీ ఎలా ఉంది? Congratulations, you have received eight thousand rupees rent from your tenant. అది వచ్చేసింది. Thank you. Enjoy.
కాదురా, డబ్బులు లేవు, గూగుల్ పే ఎలా చేసావు?
గూగుల్ పేనా బొక్క, నేనే నార్మల్ మెసేజ్ పెట్టా. లేకపోతే హాయ్ చంద్రశేఖరరావు ఎలా ఉన్నావు, ఫ్యామిలీ ఎలా ఉంది, ఇవన్నీ అడిగి మరీ పడతాయి డబ్బులు.
ఆడికి తెలిసిపోతే.
ఈలోపు మేనేజ్ చేద్దాం.
బాబాయ్ బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా?
నిన్నే జీతం ఇచ్చారుగా, మళ్ళీ డబ్బులు ఎందుకు?
కాస్ట్లీ కదా బాబాయ్, నీకు చెప్పిన అర్థం కాదు.
ఎంత ఎంత మెత్తి?
పదివేలు Same regular.
సరే ఫోన్పే చేస్తా.
రే Morning ma'am.
రే ఊరు ఎందుకురా దానికి వెళ్తున్నావు?
Good morning.
అరే మధ్యాహ్నం కీర్తితో బయటికి వెళ్ళాలా? అప్పుడప్పుడు కనిపిస్తే హోటల్లోనే ఉన్నా అనుకుంటుంది.
మరి డ్రెస్ ఏంటి?
మార్చుకుంటాలే. మళ్ళీ దేనికి గడ్డం గోకుతున్నావు నువ్వు? ఏమైంది?
నీకు ఇప్పుడు కారు కావాలి కదా?
ప్లాన్ చేశాం కదా, కాకపోతే కారు ఉన్నారు, మీరు మేనేజ్ చేస్తారు కదా కరెక్ట్గా?
ఓ ఏ అది ఈజీ.
నేను చూసుకుంటాను కదా. ఒరే సరే కానీ ఇవాళ మాత్రం అమ్మాయికి నిజం చెప్పారా? మనం వెయిటర్లం రా, వెయిటర్లానే ఉన్నాం. లేని పని హోప్స్ క్రియేట్ చేసి ఆ అమ్మాయిని మోసం చేయొద్దురా.
ఏంటి ఈ సొల్లు meeting?
Sorry ma'am.
Sorry ma'am.
ఆది, నువ్వు కింద వ్యాలెట్ పార్కింగ్లో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నావు?
మీరు బాలీవుడ్లో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నారు అని నేను అడిగానా మేడం?
సరే సరే, వెళ్ళు, పని చూసుకో.
సర్లే, నువ్వేమన్నా చూసుకో.
హలో.
రే కీర్తి వచ్చేసింది.
మీకు సడన్గా నాతో ట్రావెల్ చేయాలని ఎందుకు అనిపించింది?
యాక్చువల్గా నిన్న నన్ను అజయ్ నుంచి సేవ్ చేశారు. నైట్ మొత్తం మీతో ఉన్న కాన్షియస్గా లేకపోయినా నా ఫింగర్ కూడా టచ్ చేయలేదు. చాలామంది బర్త్ సర్టిఫికెట్లో మాత్రమే మగాళ్ళు, కొంతమందే బై బర్త్ మగాళ్ళు.
ఇదేందయ్యా ఇది? ఎవరాలు?
మీరేనండి, అందుకే నేను అడిగాను కదా మీతో ట్రావెల్ చేయడానికి.
అరే మగాడా, మన దగ్గర ఏమీ లేదని చెప్పేరా మొగుడా.
మీకో విషయం చెప్పాలి.
సారీ, మీ పేరు మర్చిపోయాను.
పేరు కూడా గుర్తులేదా?
నిన్న అట్లీస్ట్ టెన్ షాట్స్ తాగుంటాం కదా. పేరు?
మీరే గెస్ చేయండి.
ప్రవీణ్, సురేష్,
నో.
నవీన్,
నో.
సంజయ్ రుద్ర.
ఆడేవుడు.
పేరెందుకు అబద్ధం చెప్తున్నారు?
మీరంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు?
మీరు doctor Sanjay Rudra, S R pharma life C E O, visiting card ఉంది ఇక్కడ.
విజిటింగ్
డాక్టరా?
బ్యూటీ విత్ బ్రెయిన్స్.
ఎందుకండి దాస్తారు? మీ మెడికల్ ఇండస్ట్రీ నుంచి మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి నాకు తెలియదనుకున్నారా? ఏమి చేయకపోయినా అన్నీ చేశామని ప్రెస్ మీట్లు పెట్టే ఈ రోజుల్లో ఎంతో చేసి ఇంత సింపుల్గా ఉన్నారండి మీరు.
గోకింది చాలు, అమ్మాయికి అసలు విషయం చెప్పేరా.
అరే చెప్పి దుబ్బుతున్నా ఆగురా, ఇక్కడ మొత్తం ఇరికిచ్చి దుబ్బింది.
Let's go shopping అండి.